మకర రాశి వారికి గత కొన్ని రోజుల నుండి కల్పించబడుతున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి సద్దుమరిగేటట్టు కనిపిస్తాయి. అయినప్పటికీ కూడా వీరిలో మానసికమైనటువంటి అప్రశాంతత ఉంటుంది. ఏదో కోల్పోయాము అనేటటువంటి భావన ఉంటుంది. కాబట్టి వీరి భ్రమలే వీరికి శత్రువులై బాధిస్తూ ఉంటాయి. కాబట్టి మకర రాశి వారికి నాలుగు గ్రహములు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం అనేటటువంటిది కొంతవరకు అశుభకరమైనటువంటి ఫలితాలనే ప్రసాదిస్తూ ఉంటుంది. వ్యాపార రంగంలో ఉండేటటువంటి వారికి నష్టాలను చూపిస్తుంది. ఉద్యోగ రంగంలో ఉండేటటువంటి వారికి తోటి ఉద్యోగులతో కానీ లేని పక్షంలో యాజమాన్యంతో కానీ ఇబ్బందులు కల్పించడానికి, చిన్నపాటి నేరారోపణలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఒక కార్యక్రమమై దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. తీరా వెళ్ళినటువంటి పని ఏదైతే ఉందో అది సఫలీకృతం కాకపోవడం వల్ల మానసికమైనటువంటి రుగ్మతలు కలుగుతూ ఉంటాయి.